జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎంతవరకు వచ్చాము? ద్రోణ పర్వం నాలుగో ఆశ్వాసాన్ని పూర్తి చేసుకున్నాం. గత ఎపిసోడ్లో ఏం చెప్పాను? శ్రీకృష్ణుడు మాయా చీకటిని సృష్టించాడు, దానితో అర్జునుడు జయద్రథుని చంపాడు. దీనితో అది చూసి కౌరవ సైన్యం అంతా విపరీతమైనటువంటి కోపంతో అర్జునుడిని చుట్టుముట్టింది. మరోవైపు ఇది ఎప్పుడైతే జయద్రథుడు చనిపోతాడో అప్పుడు భీముడు గట్టిగా సింహగర్జన చేస్తాడు. దానితో వ్యూహం బయట ఉన్నటువంటి ధర్మరాజుకి పాండవ సైన్యానికి ఈ విషయం తెలిసిపోతుంది, అర్జునుడు ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాడని. దానితో అక్కడ వాళ్ళు అద్భుతంగా ద్రోణాచార్యులతో యుద్ధం చేస్తున్నారు. మరి ఆ తర్వాత ఏం జరిగింది? జయద్రథుడిని చంపిన, అంటే సొంత భావం చంపిన తర్వాత దుర్యోధనుడు ఊరుకుంటాడా? అసలు ఎందుకు ద్రోణాచార్యులు పాంచాల వీరుల్ని చంపుతాను అనేటువంటి ప్రతిజ్ఞ చేశాడు? అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఈరోజు ఎపిసోడ్లో చూద్దాము. ఎప్పుడైతే మాయా చీకటిని సృష్టించాడో కృష్ణుడు, అర్జునుడు జయద్రథుడి తల అయితే నరికేస్తాడు కదా. ఎప్పుడైతే జయద్రథుడు తల నరికి అతని మొండం కూడా కింద పడిందో అందరూ వెళ్ళేసి అర్జునుడిని చుట్టుముడతారు. అర్జునుడు అసలు విపరీతంగా యుద్ధం చేస్తుంటాడు. కృపాచార్యులకి అశ్వత్థామకు మాత్రం విపరీతమైనటువంటి కోపం వస్తుంది. వచ్చేసి గట్టిగా ఎదురుగా అర్జునుడికి వెళ్ళేసి అర్జునుడితో యుద్ధం చేస్తారు. ముఖ్యంగా కృపాచార్యుల గురించి చెప్పుకోవాలి ఇక్కడ. అసలు ఆయన బాణాలు వేస్తుంటే ఆ దాటి మామూలుగా ఉండదంటే, ఎందుకంటే కృపాచార్యులు మామూలు వీరుడు కాదు, మహా గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తే. అయితే ఎప్పుడైతే అంటే అర్జునుడికి చిన్నప్పుడు విద్యలు నేర్పించినటువంటి గురువు, అలాంటి కృపాచార్యుడికి అర్జునుడికి మధ్య హోరాహోరి యుద్ధం జరుగుతుంది. అయితే కృపాచార్యుడు ఎంత కోపంగా బాణం వేస్తుంటాడో అర్జునుడు మాత్రం అంతే అంతే తగ్గి, అంటే ఒక గురువుతో యుద్ధం చేస్తున్నాను అనేటువంటి దాంతోనే నవ్వుతూనే యుద్ధం చేస్తుంటాడు. కానీ నవ్వుతూ నవ్వుతూనే ఒళ్ళంతా తూట్లు పొడి చేసినట్టు మొత్తానికి కృపాచార్యుడు అయితే యుద్ధం చేసి చేసి మనకు Mahabharata లో ఉంటుంది, శరీరం నుంచి రక్తం కారి ఆ రక్తం గడ్డ కూడా కట్టేస్తుందంట. అయినప్పటికీ కూడా మనకి కృపాచార్యులు అసలు వెనక్కి తగ్గకుండా యుద్ధం చేస్తారు. కానీ ఓ సమయానికి అలా రక్తమంతా దారులై పోవడంతో మూర్చిల్లి కింద పడిపోతాడు. వెంటనే సారథి కృపాచార్యులను అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు. దీంతో అర్జునుడు చాలా బాధపడతాడు, ఎంతైనా గురువుకి ఇలాంటి అవస్థ కల్పించాను ఏంటని చెప్పేసి. ఆ తర్వాత అశ్వత్థామతో యుద్ధం జరుగుతుంది. కానీ అశ్వత్థామ ఎక్కువసేపు నిలవలేడు. అర్జునుడితో కాసేపు యుద్ధం చేసిన తర్వాత అతను చేసేది లేక వెళ్ళిపోతాడు. అప్పటికే కర్ణుడు దుర్యోధనతో పాటు వెళ్ళిపోయాడు కాబట్టి మిగిలిన కౌరవ సైన్యం అంతా కూడా ఒక్కసారి వచ్చి అర్జున్ మీద పడాలని చూస్తుంది. కానీ అర్జునుడి విశ్వరూపం చూసి అసలు ఎవరు కూడా తట్టుకోలేకపోతారు. దాంతో ఎక్కడ వాళ్ళు అక్కడ వెనక్కి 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 అన్నట్టుగా వెళ్ళిపోతుంటారు. ఇక అప్పుడు కృష్ణుడు అంటాడు, సరే అర్జున, ఇంకాసేపు అయితే సూర్యాస్తమయం అవుతుంది, ఇంకా మనం ఇక్కడ ఉండి చేసేది ఏముంది, సరే మనము ధర్మరాజు దగ్గరికి, అంటే శకట వ్యూహం బయటికి ఎక్కడైతే ద్రోణాచార్యులకి పాండవ సైన్యానికి యుద్ధం జరుగుతుందో అక్కడికి వెళ్దాం పదా అనేసరికి సరే అంటాడు అర్జునుడు. దాంతో కృష్ణుడు ఒక్కసారి ఆ రథాన్ని తిప్పుతాడు. ఆ రథాన్ని ఒకసారి వాళ్ళు వెనక్కి తిప్పి, అంటే ఆ యుద్ధం అంతా చేసినటువంటి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే అసలు మామూలుగా ఉండదు. ఏనుగులు, రథాలు, గుర్రాలు, పదాతులు, సేనాధిపతులు, రాజులు, వస్త్రశస్త్రాలు, చామర్లు, గొడుగులు, జెండాలు, ఆభరణాలు, గుట్టలు గుట్టలుగా పడి ఉంటాయి. అంటే శవాల దిబ్బలు అంటారే, అలాంటి దిబ్బలు చేసి పెడతాడు. మొత్తం ఎక్కడికక్కడ రక్తము, మాంసము, ఆ మాంసంలో కొట్టుకుపోతున్నటువంటి ఆభరణాలు, ఎవరిది ఏ శరీరము, ఎవరిది ఏంటో ఏమీ అర్థం కాదు. అసలు విపరీతమైనటువంటి జుగుప్సాకరంగా ఉంటుంది. అసలు యుద్ధం అంటే ఇప్పటి వరకు చరిత్రలో ఎవరు ఇలాంటి యుద్ధాన్ని చేయలేదు అంటాడు కృష్ణుడు. ఎందుకంటే ఒక్క రోజులో 7 అక్షోహిణుల సైన్యాన్ని, అంటే దాదాపు కౌరవ సైన్యం రూపాయి ఎంత అనుకుంటే బారాన వంతు సైన్యాన్ని సర్వనాశనం చేసేసాడు అసలు అర్జునుడు. అంటే అర్జునుడు అంటాడు కదా, నీకు ఎంత సమయం పడుతుంది Mahabharata యుద్ధాన్ని ఆపడానికి అంటే Mahabharata యుద్ధాన్ని మొత్తం పూర్తి చేయడానికి అన్నప్పుడు ముందు చెప్తాడు కదా అర్జునుడు, అసలు ఆ మాట చెల్లించాడా అన్నట్టుగా ఉంటుంది. మహా అద్భుతం అసలు. అంటే దుర్యోధనుడే తన నోటితోటి అంటాడు, స్వయంగా ఇంద్రుడు వచ్చి యుద్ధం చేసినా కూడా ఇంత వినాశనం జరిగి ఉండేది కాదేమో, ఈ అర్జునుడు ఏంటి ఇంత వినాశనాన్ని సృష్టించాడు. ఒక్క 7 అక్షరాల సైన్యాన్ని నాశనం చేయడమో జయద్రథుని చంపడమో కాదు, సుదక్షిణుడు, శృతయాదుడు, విందానువిందుడు, అలంబసుడు, జలసంధుడు, సుదర్శనుడు, భూరిశ్రవుడు, మహామహావీరులు వీళ్ళంతా కౌరవ సైన్యంలో, వీళ్ళందరూ కూడా చనిపోయారంటే ఇక్కడ ఇంత నాశనం జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే కౌరవ సైన్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి లక్ష్యం ఏది ఉంటుందంటే అర్జునుని మనం ఓడించలేకపోవచ్చు, కానీ అర్జునుని ఆపగలుగుతాం కదా. అసలు కౌరవ సైన్యంలో ఒక్కొక్క వీరుడు వెళ్తుంటాడు అర్జునుడు ముందుకి, అర్జునుడు నన్ను చంపేస్తే కనీసం నేను ఒక సెకండ్ పాటు అర్జునుడితో యుద్ధం చేసిన ఆ సెకండ్ సమయమైనా అర్జునుడు వృధా చేయగలుగుతాడు. అంటే సాయంత్రం లోపు ఎట్టి పరిస్థితుల్లో జయద్రథుడిని అర్జునుడు చేరకుండా ఉండడానికి నా ప్రాణం పోయినా పర్లేదు అంటే అర్జునుడే అంటాడు శ్రీకృష్ణుడితో ఓ సమయంలో, ఏంటి బావా వీళ్ళు ఇలా వస్తున్నారు, చావడానికే వస్తున్నారా, ఎంతమందిని చంపను, ఎంత రక్తపాతాన్ని నేను సృష్టించను అని చెప్పేసి. ఎందుకంటే చంపు, మమ్మల్ని చంపుతావా చంపుకు, కానీ ఎట్టి పరిస్థితిలో సాయంత్రం లోపు నిన్ను మాత్రం జయద్రథుని చేరనివ్వము అన్నట్టు. ఎందుకంటే ఇటు కర్ణుడు ఒళ్ళంతా గుల్లైపోతే అసలు ఎవరి శరీరంలో రక్తం కారకుండా ఉండదు, అందరూ కూడా అసలు విపరీతమైనటువంటి నొప్పితో శారీరక బాధతో ఉంటారు. అసలు అలాంటి అంటే అంత అంత బీభత్సం జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే అర్జునుడిని కనుక మనం ఆపగలిగితే ప్రతిజ్ఞ నెరవేరదు, అప్పుడు అర్జునుడు అగ్గిలో దూకుతాడు. సో అప్పుడు Mahabharata యుద్ధం అంటే ధర్మరాజు యుద్ధం చేయడు, ఖచ్చితంగా విజయం మనదే. కాబట్టి ఇదే విజయము వీర స్వర్గము ఈ రోజుతో తేల్చుకుందామని చెప్పేసి కౌరవులు తెగించి యుద్ధం చేశారు. కాబట్టి ఆ రకమైనటువంటి నష్టం అయితే కౌరవ సైన్యానికి జరిగింది. అది కని విని ఎరగని నష్టం. అప్పటి వరకు ఎవరూ అలాంటి యుద్ధం చేయలేదు. అలాంటి యుద్ధాన్ని చేసి చూపించాడు అర్జునుడు. మొత్తానికైతే కృష్ణుడి సహాయంతో జయద్రథుడిని అయితే చంపేశాడు. మరి ఇప్పుడైతే చంపేసిన తర్వాత చంపేశాడు, మరోవైపు అడ్డొచ్చినటువంటి కృపాచార్యులను అశ్వత్థామని కూడా కొట్టేశాడు. ఇప్పుడు దుర్యోధనుడు ఊరుకుంటాడా? అసలు ఇప్పుడు విపరీతమైనటువంటి కోపంతో రగిలిపోతుంటాడు. ఎవరి మీద వచ్చింది ఆయన కోపం? ఆటోమేటిక్గా ద్రోణాచార్యుల మీదకి వస్తుంది. వెంటనే ద్రోణాచార్యుల దగ్గరికి తన రథాన్ని పోనిచ్చి, నేను ముందు నుంచి చెప్తున్నాను, నువ్వు ఒక పాండవ పక్షపాతివి, చూడు నువ్వు కావాలని ఇలాంటి ఒక వ్యూహాన్ని ఏర్పాటు చేసావా అంటే జింకల మధ్యలోకి సింహాన్ని వదిలావనుకున్నావా ఏంటి, ఇంత ప్రాణ నష్టం ఎలా జరిగింది, ఇంతమంది వీరులు ఎలా చనిపోయారు, అర్జునుడిని నువ్వు ఆపలేకపోయావు అని అన్నావు, భీముణ్ణి ఆపలేకపోయావు, సాత్యకిని ఆపలేకపోయావు, నిన్ను అర్జునుడు ఓడించాడు, భీముడు ఓడించాడు, సాత్యకి ఓడించాడు, ఇంకా నువ్వు చేసిందేంటి, నిన్ను నమ్ముకున్నాను కదా, నిన్ను నమ్ముకొని నా బావ ప్రాణాలు పోగొట్టుకున్నాను, నిన్ను నమ్ముకొని నేను ఎంత నష్టపోయాను, నాకు తెలుసు నువ్వు కావాలని అర్జునుని వదిలావు, నువ్వు నా వైపు ఉన్నావు కానీ నువ్వు పాండవుల వైపే యుద్ధం చేస్తున్నావు, నువ్వు ముమ్మాటికి పాండవ పక్షపాతివి, నువ్వు అర్జునుడు అంటే నీకు ఎక్కడ లేని ప్రేమ, కావాలని నువ్వు అర్జునుని గెలిపిస్తున్నావు, నిజంగా నువ్వే తలుచుకుంటే నీకు భీముడు ఒక లెక్కన, సాత్యకి ఒక లెక్కన, అసలు నువ్వు తలుచుకుంటే అర్జునుని కూడా ఓడించగలుగుతావు, కానీ కావాలని నువ్వు చేయలేదు, కావాలని ఇంత కుటిల పన్నాగాన్ని పన్నావు, మాకింత నష్టం జరగడానికి ప్రధాన కారకుడు నువ్వే అని చెప్పేసి అసలు ద్రోణాచార్యులు ఇంకా అన్న రాని మాటలన్నీ అంటాడు. దానితో ద్రోణాచార్యులకు విపరీతమైన కోపం వచ్చి వెంటనే అంటాడు, నేను ముందే చెప్పాను నీకు అర్జునుడిని గెలవడం అనితర సాధ్యము, నాతో కాదు అని చెప్పేసి. నేనేమైనా ఊరికే ఊరుకున్నానా, పాండవ సైన్యాన్ని మొత్తం వ్యూహంలోకి రాకుండా కూర్చున్నాను, చూడు నా ఒళ్ళంతా ఎలా గుల్ల చేశారో, ఆ పాంచాల వీరులు శరీరం మొత్తాన్ని తూట్లు పొడి చేశారు, ఇప్పుడు నువ్వు మాటలతో ఆ పుండు మీద కారం చల్లుతున్నావు, నీకు నేను ముందు నుంచి చెప్తున్నాను, విదురుడు నీ చెవుల్లో జోరీగలా చెప్పాడు కదా నీకు, ఆ మహాతల్లి droupadi కి చేసినటువంటి అవమానం, ఆమె ఏడ్చిన ఏడుపు ఎక్కడికి వెళ్తుంది, కనీసం 5 ఊర్లు అడిగినా కూడా ఇవ్వకపోతేవి, అంత దిగి వచ్చిన పాండవులు వాళ్ళకి రావాల్సిందేదో వాళ్ళకి ఇచ్చి ఉంటే ఇంతది జరిగేది కాదు కదా, ఇలా జరుగుతుంది అని చెప్పేసి భీష్ముడు విదురుడు నేను నీకు ముందు నుంచి చెప్తున్నాను కదా, మా మాటలు నువ్వు ఎందుకు వినలేదు, అప్పుడు వినకుండా ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నావు, అయినా నేను నీ వైపే కదా యుద్ధం చేశాను, చెప్పు ఎక్కడైనా నా ఒళ్ళు దాచుకున్నానా, ఎక్కడైనా నేను యుద్ధం మధ్యలోంచి వెనక్కి వచ్చానా, అసలు ఇంత ఇంత కష్టపడి నీకోసం నా ప్రాణాన్ని పణంగా పెట్టి నేను యుద్ధం చేస్తే నువ్వు అనాల్సినటువంటి మాటలేనా ఇవి? సరే నువ్వు నన్ను ఎన్ని మాటలు అన్నావు కదా, ఇదిగో నేను శపథం చేస్తున్నాను, పాంచాల వీరుల్ని చంపిగానే నేను నా కవచాన్ని వదలను, ఒకవేళ నా చేతిలో చావకుండా ఎవరైనా మిగిలిపోయి ఉంటే వాళ్ళని చంపమని అశ్వత్థామకు చెప్పు, నేను ఇక ప్రాణాలకు తెగించి యుద్ధం చేస్తాను, కథన రంగంలోకి దూకుతాను అని చెప్తాడు. నిజానికి ఇక్కడ ఇంకాస్త సమయం అయితే సూర్యాస్తమయం అవుతుంది. మామూలుగా రోజు ఏం జరుగుతుంది, సూర్యాస్తమయం కాగానే యుద్ధం ఆగిపోతుంది. కానీ ఇంకా ఇక్కడ యుద్ధం నడుస్తూనే ఉంది. ఇంకాసేపు అంటే సూర్యాస్తమయం కావడానికి ఇంకా కొన్ని కొన్ని నిమిషాలు మాత్రమే సమయం ఉంది. దీంతో దుర్యోధనుడు ద్రోణాచార్యులతో మాట్లాడిన తర్వాత వెంటనే మళ్ళీ కర్ణుడి దగ్గరికి వెళ్తాడు. కర్ణుడి దగ్గరికి వెళ్ళి కర్ణుడితో అంటాడు, ఇదిగో ఈయన ఇలాంటి ప్రతిజ్ఞ చేశాడు, నాకైతే ఈయన మీద నమ్మకం లేదు, నువ్వు ఒక్కడవే కష్టపడి పోరాడావు, నువ్వు కూడా లేకపోయి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో చెప్పలేను, ఆయన నమ్మాలంటే నాకు అసలు నమ్మేలా లేదు అంటాడు. దాంతో కర్ణుడు అంటాడు, లేదు లేదు నువ్వు ఆయన గురించి గురువు గురించి అలా మాట్లాడకు, పాపం ఒక్కడు ఎంత కష్టపడ్డాడో అంత పెద్ద సైన్యాన్ని రాకుండా ఆపాడు, నువ్వు ఆయన గురించి అలా అనకు, మనమే తెగించి ఇంకా ఏదైతే అదైంది, ఫలితం ఎలా అయినా ఉండని మనం ఇంకా ఏదైతే అదైంది తెగించి కొట్లాడతామని చెప్పేసి కర్ణుడు కూడా అంటాడు. అంటే ఇప్పుడు నేనేం చెప్తున్నాను, ఇదంతా జరుగుతున్నప్పుడు మ్యాక్సిమం సూర్యాస్తమయం అయిపోయింది, అంటే చీకట్లు వచ్చేస్తున్నాయి, సూర్యుడు అస్తమించాడు, చీకట్లు వచ్చాయి. ఈ సమయానికి యుద్ధం ఆపేయాలి. ప్రతిరోజు ఏం జరుగుతుంది, ఇటు కౌరవ సైన్యంలోనూ అటు పాండవ సైన్యంలోనూ, ఇటు ధర్మరాజు లేకుంటే ఇటు ద్రోణాచార్యులు లేదా భీష్ముడు ఉన్నప్పుడు భీష్ముడు ఎవరో ఒకరు వచ్చి చెప్తున్నారు, ఇది సూర్యాస్తమయం అయింది కాబట్టి యుద్ధం చేయొద్దు, మనం యుద్ధాన్ని విరమిద్దాము అని చెప్పేసి, అంటే ఇంతటితో యుద్ధం ఆపేసి రేపు పొద్దున యుద్ధం చేద్దామని. కానీ ఇక్కడ చెప్పే వాళ్ళే లేరు. అంటే రాత్రి యుద్ధం చేయకూడదు అని చెప్పాల్సినటువంటి ద్రోణాచార్యులే ప్రతిజ్ఞ పూనారు, నేను అసలు పాంచాల వీరుని చంపి కానీ కవచాన్ని వదలను అని. సో ఆయనే అంతగా తెగించి ముందుకు వస్తున్నారు. ఇటు పాండవుల్లో కూడా ఎవ్వరూ తగ్గరు. నిజానికి మనకి సినిమాల్లో సీరియల్లో ఏం చూపిస్తారంటే ఏదో అలంబసుడు వచ్చినట్టు, అప్పుడు ghatotkacha అలంబసుడు రాత్రి యుద్ధం చేసుకున్నట్టు, అప్పుడు కర్ణుడు ఏదో ghatotkacha చంపినట్టు ఒక రకంగా ఏదేదో చూపిస్తారు. నిజానికి అలాంటిది ఏమీ లేదు. రాత్రి యుద్ధంలో అందరూ పాల్గొన్నారు. ఇక్కడ రాత్రి యుద్ధం జరగడానికి కారకులు ఎవరు అంటే కౌరవుల వైపు నుంచి చెప్పేటువంటి మాట ఏంటంటే మాయా సూర్యోదయ అంటే మాయా సూర్యాస్తమయాన్ని సృష్టించారు. నిజానికి అర్జునుడే యుద్ధ నియమాన్ని మీరాడు. వాళ్ళు యుద్ధ నియమాన్ని మీరి సూర్యాస్తమయం అయిందనుకొని మేము ఆయుధాలు కింద అంటే ఆయుధాలు అంటే వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు కదా, సూర్యాస్తమయం అయిందని చెప్పేసి ఆయుధాలు దించిన తర్వాత అర్జునుడు బాణాన్ని వదిలాడు. ఖచ్చితంగా సూర్యాస్తమయ నియమాన్ని పాటించకుండా ఉంది అర్జునుడే, ఇక్కడ తప్పు చేసింది అర్జునుడే, కాబట్టి పాండవులదే తప్పు అని చెప్పేసి కౌరవులు మాట్లాడుతున్నారు. అనేసి ఏం చెప్తున్నారు, వాళ్ళు యుద్ధం ఎక్కడ కూడా విరమించట్లేదు, విరమించేటువంటి పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఇక్కడ ధర్మరాజు వెళ్ళి సూర్యాస్తమయం అయింది మనం యుద్ధం చేయకూడదు అని చెప్పేటువంటి పరిస్థితులు కూడా లేవు. ఇప్పుడు ధర్మరాజు వెళ్ళి చెప్తే వినేవాడేవాడు? సో ధర్మరాజు కూడా ఈవెన్ వినడు, ధర్మరాజు కూడా విపరీతమైన కోపం వస్తుంది తెలుసా 14వ రోజుకి సంబంధించి. అసలు ఎందుకు అంత ధర్మరాజు కోపం వచ్చింది? అసలు రాత్రి యుద్ధం అంటే దివిటీలు పెట్టుకుని మరీ యుద్ధం చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే వీళ్ళు యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నారు. ఇటు పాండవులు ఆపట్లేదు, ఇటు కౌరవులు ఆపట్లేదు. మామూలుగా సాధారణంగా ఏదో కౌరవులు పాండవుల మీదకి వెళ్ళిపోయారు, పాండవులు తప్పనిసరి పరిస్థితుల్లో కౌరవులతో యుద్ధం చేయాల్సి వచ్చింది అనేటువంటి మాటలు వినిపిస్తుంటాయి. కానీ అటు పాండవులు కానీ ఇటు కౌరవులు కానీ ఎవరూ యుద్ధాన్ని ఆపలేరు. సూర్యాస్తమయం అయింది, యుద్ధాన్ని ఆపుదాము అనేటువంటి చెప్పే పరిస్థితి లేదు. నిజానికి ఇక్కడ పాండవులు తప్ప కౌరవులు తప్ప అనడం కన్నా అలాంటి పరిస్థితి లేదు, యుద్ధాన్ని విరమింపజేసే పరిస్థితి లేదు. ఇటు ఆవేశకావేశాలతోటి కౌరవులు ఉన్నారు, అంతే ఆవేశంతో అటు పాండవులు కూడా ఉన్నారు. ఏదైతే అది తేల్చేసుకుందాం ఇంకా అన్నట్టుగా. కాబట్టి రాత్రి కూడా యుద్ధం జరిగిందంటే ఇన్ని రోజుల యుద్ధంలో మొదటిసారి రాత్రి యుద్ధం జరిగింది. దివిటీలు పెట్టుకొని యుద్ధం చేస్తారు. అసలు మహాద్భుతమైనటువంటి యుద్ధం, అప్పటి వరకు కని విని ఎరగని యుద్ధం. అంటే ఇటు కౌరవులు చెప్పేది ఏంటి అంటే కౌరవుల వైపు నుంచి భీష్ముని దొంగ దెబ్బ తీసి అధర్మానికి మొదటగా పాల్పడ్డది పాండవులే అన్నది కౌరవుల వాదన. లేదు లేదు అభిమన్యుణ్ణి చంపి అన్ని నిబంధనలు తొంగలో తొక్కింది కౌరవులే అన్నది పాండవుల వాదన. సో మొత్తానికి ఏది ఏ రకంగా ఉన్నా ఇటు పాండవులు కౌరవులు యుద్ధం చేయాలి, రాత్రి యుద్ధం చేయాలని నిర్ణయం చేసుకున్నారు. పలోమని పాండవ సైన్యం వచ్చేస్తుంది, పలోమని కౌరవ సైన్యం వెళ్ళిపోయింది. మరి కౌరవ సైన్యంలో విపరీతమైనటువంటి కోపంతో ఉన్నారు. ద్రోణాచార్యులు అయితే ఏకంగా పంతం పట్టుకుని కూర్చున్నారు శపథం చేసి. మరి ఆ తర్వాత ఏం జరిగింది? అసలు ఘటోత్కచుడు ఎలాంటి బీభత్సాన్ని సృష్టించాడు, కర్ణుడు ఎందుకు ఘటోత్కచుని చంపాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి, ఆ రాత్రి యుద్ధం అసలు ఎప్పుడు ఆపారు, ఎవరు చెప్తే ఆపారు, 14వ రోజు రాత్రంతా యుద్ధం చేస్తూ కూర్చుంటే 15వ రోజు యుద్ధం ఎలా మొదలైంది, అసలు ఏం జరిగింది? ఎందుకంటే 14వ రోజు Mahabharata యుద్ధంలో చాలా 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 కీలకం. 14వ రోజు యుద్ధం మహామహులం చాలామంది చనిపోయారు, చాలా సైన్యం నాశనమైంది. యుద్ధానికి సంబంధించి దాదాపు అంటే యుద్ధం పాండవులు యుద్ధం గెలిచేశారు, ఇంకా కౌరవుల నుంచి కౌరవులు గెలిచే అవకాశం పోయింది వాళ్ళ చేతుల్లోంచి అనే పరిస్థితిలో ఎందుకు ఏర్పడ్డాయి ఏంటి అనేది మనకి 14వ రోజు యుద్ధంలో ఉంటుంది. సో నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, ఎక్కడ ఏం కొత్తగా ఏం చెప్పట్లేదు, చదువుతున్నాను, చదివింది మీకు చెప్తున్నాను. అలాగే ఏది కూడా వదిలిపెట్టట్లేదు. సో మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు అంటే ఈ రోజు ఇప్పుడు నేను చెప్పిన దాని వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి. మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, పోడ్కాస్ట్ కూడా ఉంది. సో మీరు ఎక్కడైనా చూడొచ్చు. Thank you. జై హింద్.